Welcome to manachef, నేను మీ మాధవిని. ఈ సంక్రాంతికి మీరు కొబ్బరి బూరెలు చేసుకోవాలి అంటే ఒక్కసారి ఈ వీడియోని పూర్తిగా చూసి ట్రై చేయండి. పర్ఫెక్ట్గా వస్తాయి. బాగా పొంగుతూ మెత్తటి కొబ్బరి బూరెలు చేయాలి అంటే నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ఒకసారి ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా చేసుకోగలరు. అందరికీ ఈజీగా అర్థమయ్యేటట్టు చిన్న చిన్న టిప్స్తో సహా క్లియర్గా చెప్పాను. మీరు చేయాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూసి ఒకసారి ట్రై చేయండి. మరి ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ కొబ్బరి బూరెలు చేసుకోవడానికి మనకి తడిపిండి కావాలి. తడిపిండితో చేస్తేనే కొబ్బరి బూరెలు చాలా బాగా వస్తాయి. ఈ తడిపిండి ఎలా చేసుకుంటారంటే ఫస్ట్ నేను మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలి అనేది. ఫస్ట్ రైస్ని ఒక నైట్ మొత్తం నానబెట్టుకోండి ఇలా నీళ్ళల్లో వేసి. నేను ఇక్కడ కేజీ బావు రేషన్ రైస్ని తీసుకున్నాను. రేషన్ రైస్ అయితే బాగా వస్తాయి బూరెలు. అదే మనం మామూలుగా ఇంట్లో వాడుకునే సోనా మసూరి ఇలాంటి రైస్ సరిగా రావండి. అందుకని రేషన్ రైస్ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా తీసుకున్న రైస్ని నైట్ మొత్తం నానబెట్టిన తర్వాత మళ్ళీ ఉదయాన్నే ఒకసారి నీట్గా కడిగేసి ఇలా వడగిన్నెలో వేసి నీళ్లు మొత్తం పోయేంత వరకు వడగట్టేయండి. ఇలా నీళ్లు మొత్తం పోయిన తర్వాత ఈ బియ్యాన్ని తీసి ఏదైనా పొడి క్లాత్ పైన వేసి ఇలా పల్చగా అనేసి ఆరబెట్టండి. మరీ పొడి పొడిగా వచ్చేంత వరకు ఆరిపోకూడదు, మనకి లైట్గా తడి ఉండాలండి. మరి ఎక్కువ తడి ఉంటే మిక్సీకి వేసినప్పుడు మిక్సీ జార్లకి అంటుకుపోతుందని లైట్గా తడిగా ఉండాలి బియ్యం అనేది. అలా వచ్చేంత వరకు ఆరబెట్టుకోండి, సరిపోతుంది. అలా ఆరబెట్టమన్నాం కదా అని ఎండలో పెట్టమాకండి, ఫ్యాన్ కింద ఒక పది పదిహేను నిమిషాలు పెడితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి రైస్ ఆరాయి. మనకి చేత్తో పట్టుకొని చూస్తే చేతికి కూడా అంటుకుంటుంది చూడండి. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ తడి తడిగా ఎక్కువ తడిగా ఉందంటే మిక్సీలో ఉన్న బ్లేడ్లకి పిండి అంటుకుపోతుంది. అందుకని ఈ విధంగా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఆరిన ఈ బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసినా కానీ మనకి కొద్దిగా రవ్వ ఉంటుంది కాబట్టి జల్లించుకోవాలి. లేదు అంటే మీరు మిల్లుకి ఇచ్చైనా పట్టించుకోవచ్చు. ఇంట్లో మిక్సీలో వేసుకునే పని అయితే ఈ విధంగా చేసుకోండి. ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్తానండి. మనం తడిపిండితో చేసుకునే పిండి వంటలకి ఎప్పుడైనా సరే తడిపిండి కొద్దిగా ఎక్కువే ఉండాలి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు తడిపిండి కావాలంటే చేసుకోలేం కాబట్టి కొద్దిగా ఎక్కువ పిండి చేసి పెట్టుకోవాలి. పాకంలో ఒక్కొక్కసారి పిండి సరిపోలేదు అంటే మనం అప్పటికప్పుడు తడిపిండి చేసుకోలేం కదా, అందుకని కొద్దిగా పిండి ఎక్కువే ఉండాలి. ఒకవేళ మిగిలిపోయినా కానీ మనం వేరే పిండి వంటలు చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అందుకనే నేను ఇక్కడ కేజీ బావు రైస్ని నానబెట్టుకున్నాను. ఇలా పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత కొద్దిగా రవ్వ ఉండిపోయింది కదా, ఆ రవ్వని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ కొద్దిగా బియ్యం వేసుకొని సేమ్ మనం ఇందాక మిక్సీకి వేసుకున్నట్టే పిండిలాగా చేసుకొని జల్లించేసుకుంటే సరిపోతుంది. ఇలా జల్లించుకున్న పిండిని తడి ఆరిపోకుండా ఉండడం కోసం ఇలా నొక్కి పెట్టేయండి. ఇలా నొక్కి పెట్టేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. మొత్తం పిండి జల్లించిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా చేత్తో ముద్దలాగా చేస్తే ముద్దలాగా వస్తుంది కదా, ఇలా ఉంటుంది తడిపిండి. ఇలా తడిపిండిని ప్రిపేర్ చేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఒక కొబ్బరికాయ మొత్తాన్ని తీసుకోండి. మనం కేజీ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి ఒక కొబ్బరికాయ మొత్తం పడుతుంది. ఇలా తీసుకున్న కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే మీరు తురుముకొనైనా తురుముకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందని నేను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేశాను. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లైట్ పలుకుగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బెల్లాన్ని కూడా ఇలా కట్ చేసి పెట్టుకోండి. బెల్లం ఎంత తీసుకుంటారంటే ముప్పావు కేజీ పడుతుందండి. కేజీ రైస్కి ముప్పావు కేజీ బెల్లం కరెక్ట్ కొలత అనమాట. ఇలా నేను ఇక్కడ చూపించినట్లు ముప్పావు కేజీ బెల్లాన్ని ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకొని ఈ నీళ్ళల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకునే బెల్లాన్ని మొత్తాన్ని వేసుకొని ఇలా కలుపుతూ జస్ట్ బెల్లాన్ని కరిగించండి. మనకు పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకుంటే మనకి ఏదన్నా నలకలున్నా పోతాయన్నమాట. అలాగే మీరు పాకం పట్టుకునే గిన్నె అడుగు మందంగా ఉండి కాస్త పెద్దగా ఉన్నది తీసుకోండి. మనకి పాకం పొంగుతుంది కదా, మీరు చిన్న గిన్నె పెట్టుకున్నారనుకోండి సరిపోదు, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి కొద్దిగా పెద్ద గిన్నె పెట్టుకోండి. ఇలా బెల్లం నీళ్ళని వడగట్టుకున్న తర్వాత పాకాన్ని రానివ్వాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. పాకం ఎలా రావాలంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా గిన్నెలో నీళ్లు తీసుకొని నీళ్ళల్లో పాకం వేసి చూస్తే నేను ఇక్కడ చూపించినట్లు పాకం రావాలి. ఇది కరెక్ట్ పాకం అండి. ఈ పాకం అనేది మీకు కాస్త ముదురు పాకం వచ్చింది అనుకోండి, బూరెలు కాస్త గట్టిగా క్రిస్పీగా అయిపోతాయి. అదే మరీ లేత పాకం వచ్చింది అనుకోండి, బూరెలు సరిగా పొంగవు, చాలా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. అందుకని ఈ విధంగా పట్టుకోవాలి మీరు పాకం అనేది. ఇది కరెక్ట్ పాకము. పాకం ఇలా వచ్చిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పొడి కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. మళ్ళీ పాకం గట్టిపడిపోతుందేమో అని డౌట్ ఏం అవసరం లేదు. మనం పచ్చి కొబ్బరి తురుము వేసాం కాబట్టి పాకం ఏమి గట్టిపడదు. ఒక రెండు మూడు నిమిషాలు ఈ పాకంలో కొబ్బరి పొడి అనేది ఉడకాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకోండి, బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. ఇలా యాలకుల పొడి నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా జల్లించి పెట్టుకున్న ఈ తడిపిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలాంటి పిండి వంటలు చేసేటప్పుడు ఒక ఇద్దరు ఉంటే బాగుంటుందండి, మనకి ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. ఒకళ్ళు పిండి వేస్తూ ఉంటే ఒకళ్ళు కలిపేసుకోవచ్చు, లేదు ఒకళ్ళే చేసుకునే పని అయితే నిదానంగా కొద్ది కొద్ది వేసుకొని కలుపుకున్నా సరిపోతుంది. ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే మీకు ఆరేటప్పటికి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మరి గట్టిగాను కలుపుకోకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండేటట్లు కలుపుకోకూడదు. కొద్దిగా పిండి మిగిలిపోతే తీసి పక్కన పెట్టేసుకోండి. నాకైతే కొద్దిగా పిండి మిగిలింది, ఒక గుప్పెడు పిండి మిగిలిందండి, తీసి పక్కన పెట్టేశాను. పిండి గట్టి పడకుండా బాగా డ్రైగా అవ్వకుండా ఉండడం కోసం కాస్త నూనెను కానీ నెయ్యిని కానీ పైన ఈ విధంగా వేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా బాండిల్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా బటర్ పేపర్ కానీ లేదా ఏదైనా ఆయిల్ కవర్ని కానీ తీసుకొని కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా బూరెల్లాగా ఒత్తుకోండి. మరీ పల్చగాను వద్దు, అలా అని మరీ మందంగా కాకుండా కొద్దిగా మీడియంగా ఉండేటట్లు బూరెల్లాగా చేసుకొని ఈ బూరెల్ని వేడి వేడి నూనెలో వేసి ఈ విధంగా ఒకవైపు పొంగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులు మంచి కలర్ వచ్చేంత వరకు కాలిన తర్వాత తీసేసేయడమే. చూడండి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. రెండు వైపులా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసేయండి. అన్ని బూరెలని ఇదే విధంగా చేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే బూరెలు చక్కగా పొంగుతూ బాగా వస్తాయన్నమాట. ఒక బూరె బాగా పొంగి పైకి వచ్చిన తర్వాత రెండో బూరెను వేసుకొని కాల్చుకోండి. సేమ్ నేను చూపించినట్లే మిగతా బూరెలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న ఈ బూరెల్ని ఏదైనా పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. తర్వాత వీటిల్ని తీసి ఏదైనా గిన్నెలో వేసుకొని బాగా ఆరిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు ఒక ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు నిలవ ఉంటాయి ఇవి. ఈ సంక్రాంతికి మీరు కూడా కొబ్బరి బూరెలు చేసుకోవాలి అంటే నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ నేను చెప్పినట్లు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి మీకు కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.